ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన నాయకుడు. ఎన్నో కష్టాలు, తుపాన్లు ఎదుర్కొని ఎదిగిన వ్యక్తి. యువనేత నుంచి ముఖ్యమంత్రి వరకు వచ్చిన ఈ ప్రయాణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయోపిక్. జూన్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండు జగనన్న జననం. వైఎస్ రాజశేఖర రెడ్డి, విజయమ్మ లాంటి అద్భుతమైన నాయకుల ఇంట్లో పుట్టడం వల్ల చిన్నప్పట్నుండే ప్రజల కోసం మంచి చెయ్యాలన్న భావన పెరిగింది. చిన్నప్పట్నుంచే నాయకత్వ గుణాలు చూపించాడు. పాలిటిక్స్లోకి రావడానికి ముందు జగన్ బిజినెస్ మ్యాన్గా మొదటి అడుగులు వేశాడు. సాక్షి మీడియా, భువనగిరి సిమెంట్స్, ఇతర వ్యాపారాలు ఇవన్నీ ఒక యువ నాయకుడిగా ఎదగడానికి బలమైన బేస్ అయ్యాయి. వ్యాపారంలో విజయం, ప్రజలతో దగ్గర సంబంధం తర్వాత రాజకీయ జీవితం కోసం పునాది అయ్యాయి. రెండువేల తొమ్మిది వైఎస్ రాజశేఖర్ రెడ్డి అకస్మాత్తుగా మరణించడం జగన్ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ప్రజలు జగన్ను ఆశతో చూశారు. ఆయన కూడా ఆ ప్రేమకు ప్రతిగా ఓదార్పు ప్రయాణం మొదలుపెట్టాడు. కాని ఈ నిర్ణయం కాంగ్రెస్కు నచ్చలేదు. అక్కణ్నుంచి జగన్కు కొత్తదారి. రెండువేల పన్నెండులో అరెస్ట్, పదహారు నెలల జైలు జీవితం. జైల్లో ఉన్నా ప్రజలు అతన్ని మరవలేదు. బయటకు వచ్చిన వెంటనే జగన్ తిరిగి ప్రజల్లోకి వెళ్లాడు. రెండువేల పద్నాలుగు, రెండువేల పంతొమ్మిది ఎన్నికల వరకు ప్రతిరోజు, ప్రతి ఊరు, ప్రతి సభలో ఒకే మాట: ప్రజలే మా దేవుళ్ళు. భారీ నిరసనలు, కష్టాలు, ఆరోపణలు అన్నింటినీ తట్టుకుని ముందుకు సాగాడు. రెండువేల పంతొమ్మిది జగన్ ఆధ్వర్యంలో వైఎస్సార్సీపీ చరిత్రలో నిలిచే రికార్డు గెలుపు సాధించింది. నూట యాభై ఒక్క సీట్లు, ప్రజలు అద్భుతమైన మద్దతు. జగన్ మొదటిసారిగా ఏపీ ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్ తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రజల కోసమే అని ఆయన ఫాలోవర్స్ నమ్మారు. అబద్ధాలు మాట్లాడే నాయకుడు కాదు, నిర్ణయాలతో పనిచేసి చూపించిన నాయకుడు. రెండువేల ఇరవై నాలుగులో ఎన్నికలు, రాజకీయ మార్పులు, ఎదురైన కఠిన పరిస్థితులు. కాని జగన్ ఇంకా ప్రజలతోనే ఉన్నాడని ఆయన అభిమానులు చెబుతారు. వైఎస్ జగన్ ప్రయాణం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ప్రజల ప్రేమే ఆయన బలం. కష్టాలు వచ్చినా వెనక్కి తగ్గని నాయకుడు. ఇదే జగనన్న కథ. ఇంకా కొనసాగుతున్న బయోపిక్.